బంగారంతోపాటు వెండి ధరలు కూడా భారీగా పెరుగుతున్న వేళ వినియోగదారులు మోసపోకుండా చర్యలు తీసుకునేందుకు కేంద్రం సిద్ధమైనట్లు తెలుస్తోంది. పుత్తడి మాదిరిగానే రజతం స్వచ్ఛతను తెలియచేసేందుకు హాల్ మార్కింగ్ తప్పనిసరి చేయాలని యోచిస్తున్నట్లు భారతీయ ప్రమాణాల మండలి B I S తెలిపింది. వెండికి కూడా తప్పనిసరిగా హాల్ మార్కింగ్ ఉండాలని పరిశ్రమ వర్గాలు డిమాండ్ చేస్తున్నాయని, అందుకు తగ్గట్టుగా నిబంధనలు రూపొందించే ముందు అవసరమైన వనరులపై అంచనా వేస్తున్నామని B I S పేర్కొంది. ప్రస్తుతం స్వచ్ఛందంగా జరుగుతున్న హాల్ మార్కింగ్లో భాగంగా వెండి వస్తువులపై యూనిక్ ఐడెంటిఫికేషన్ నంబర్ కనిపిస్తోంది. దాని ద్వారా వినియోగదారులు చెల్లించిన నగదుకు తగిన స్వచ్ఛత ఆయా ఆభరణాలు, వస్తువుల్లో ఉందా అనేది నిర్ధరించుకునేందుకు వీలు కలుగుతోంది. ఈ మార్కింగ్ ఉన్న వెండి వస్తువుల సంఖ్య రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై ఒక్క లక్షలు కాగా రెండు వేల ఇరవై ఐదులో ఆ సంఖ్య యాభై ఒక్క లక్షలకు చేరినట్లు B I S తెలిపింది. అయితే వెండిని కరిగించి చిన్నపాటి ఆభరణాలు తక్కువ విలువలో చేస్తుంటారని, వాటికి హాల్ మార్కింగ్ ధృవీకరణ పత్రాలు అందించడం కొంత సవాలేనని అభిప్రాయం వినిపిస్తోంది. ప్రస్తుతం వెండి ఆభరణాలకు హాల్ మార్కింగ్ను ఎనిమిది వందలు, ఎనిమిది వందల ముప్పై ఐదు, తొమ్మిది వందల ఇరవై ఐదు, తొమ్మిది వందల యాభై ఎనిమిది, తొమ్మిది వందల డెబ్బై, తొమ్మిది వందల తొంభై, తొమ్మిది వందల తొంభై తొమ్మిది స్వచ్ఛతా ప్రమాణాలతో ఇస్తున్నారు.